Pawan Kalyan కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదానికి గురై గాయాల పాలైన ఘటన ఎంతటి సెన్సేషనల్ టాపిక్గా మారిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ ఇలా ఎంతో మంది రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు స్పందించి మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. అయితే ఎట్టకేలకు మార్క్ శంకర్ కోలుకున్నాడని, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి మా ఇంటికి వచ్చేశాడంటూ మెగాస్టార్ చిరంజీవి నిన్న ట్విట్టర్ ద్వారా అభిమానులకు అధికారికంగా ప్రకటించాడు. దీంతో అభిమానులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ మాజీ సతీమణి రేణు దేశాయ్ మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని ఆమె స్పందించిన విధానం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. సింగపూర్లో ఈ ఘటన జరిగిందని తెలవగానే మొదటగా పవన్ కళ్యాణ్కి కాల్ చేసి సింగపూర్ వస్తున్నట్లు తెలిపారట. అయితే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుటపడింది, మేమే త్వరలో ఇండియాకొస్తామంటూ చెప్పుకొచ్చారట. ఫోన్ కాల్ సంభాషణలో పవన్ కళ్యాణ్ అలా చెప్పడంతో రేణు దేశాయ్ సింగపూర్ పర్యటన విరమించుకుంది. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరూ వైవాహిక జీవితం నుంచి విడిపోయినప్పటికీ ఒక మంచి స్నేహితులులాగా ఉంటున్నారని. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నోవా కూడా అకీరానందన్ని తన సొంత కొడుకులాగానే భావిస్తూ ఉంటుంది అనేది ఇటీవల కాలంలో మనం ఎన్నో సందర్భాల్లో చూస్తూ ఉంటాము. కుంభమేళాలో కూడా అన్నా లెజ్నోవాతో పాటు అకీరానందన్ పుణ్యస్నానం ఆచరించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇకపోతే రీసెంట్గా అకీరానందన్ తన తండ్రితో కలిసి తీర్థయాత్రలకు వెళ్లిన విషయం గురించి ఇటీవల రేణు దేశాయ్ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ, నేనే దగ్గరుండి అకీరాని పంపించాను, పవన్ కళ్యాణ్ ఒక మంచి తండ్రి అంటూ ఆమె చెప్పుకొచ్చింది. అదేవిధంగా అకీరానందన్ సినీ రంగ ప్రవేశం గురించి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, సోషల్ మీడియాలో ప్రచారం అయ్యే వార్తలన్నీ అబద్ధాలే అంటూ రేణు దేశాయ్ క్లారిటీ ఇచ్చింది.